నమస్తే. మీకు తెలుసా, March 23 అత్యంత విషాదభరితమైన రోజు. అంతేకాదు, మరింత స్ఫూర్తిని అందించగలిగిన రోజు. అలాంటి రోజు ఎందుకైంది అంటే షహీద్ ఏ ఆజం భగత్ సింగ్ యొక్క ఉరి శిక్ష అమలైన రోజు. ఆయన ఎలా పోలీసులకు దొరుకుతాడు? ఆయన అభిప్రాయం ఏంటంటే, దేశం అంటే రైతులు, కార్మికులు, వీరు బాగుంటే దేశం బాగుంటుంది, సంపద సృష్టించేది వీళ్ళే, కాబట్టి వీళ్లకు అనుకూలమైన విధానాలు ఉండాలనేది భగత్ సింగ్ యొక్క అభిప్రాయం. ఆ అభిప్రాయాల మేరకు వారు ఏదైతే ఒక సంస్థను స్థాపించి నడుపుతున్నారో HSRA Hindustan Socialist Republican Army పేరుతో సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ యొక్క నిర్ణయం ప్రకారము సెంట్రల్ అసెంబ్లీ, ఈరోజుటి పార్లమెంటు, ఆ రోజు సెంట్రల్ అసెంబ్లీ అనేవాళ్ళు, దాంట్లోకి వెళ్ళి పొగబాంబు విసిరి ఆ రోజు ఏ చట్టాలైతే పార్లమెంటులో నాటి సెంట్రల్ అసెంబ్లీలో చర్చించబోతున్నారో అవి పబ్లిక్ సేఫ్టీ బిల్లు, తర్వాత ట్రేడ్ డిస్ప్యూట్స్ బిల్లు, కార్మికులకు ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి బిల్లు అది ప్రవేశపెట్టబడుతున్నది. అలాంటి బిల్లులకు వ్యతిరేకంగా HSRA నిర్ణయం ప్రకారము భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు వెళ్ళి పొగబాంబు విసురుతారు, కరపత్రాలను వెదజల్లుతారు, ఇంగ్లీషు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారు, భారతదేశ స్వాతంత్రం కోసం నినాదాలు చేస్తారు. ఆ పెట్టబడుతున్నటువంటి ఏవైతే బిల్లులు ఉన్నాయో ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక బిల్లులు, వాటికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తారు. వాళ్ళు చేసుకున్న నిర్ణయం ప్రకారమే పోలీసులకు కూడా దొరుకుతారు. కోర్టు ద్వారా కూడా తమ వాణిని వినిపించాలనే ఉద్దేశంతోనే పోలీసులకు దొరకాలనేది నిర్ణయము. అలా దొరుకుతారు. తప్పించుకోవడానికి బ్రహ్మాండమైన అవకాశాలున్నా తప్పించుకోకుండా నిర్ణయం ప్రకారం దొరుకుతారు. కోర్టులో కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. చివరికి కోర్టు శిక్షను విధిస్తుంది, ఉరి శిక్షను. అంటే భగత్ సింగ్ ఏదైతే లక్ష్యం కోసము నిలబడి పోరాటం చేసిండో ఆ లక్ష్యం నెరవేరిందా అనేది మనం చూసుకున్నట్టుంటే, మన దేశంలో రైతులు ఏడాదికి పైగా ఢిల్లీ బార్డర్లో సింగ్ కానీ, గాజీపూర్ కానీ, తర్వాత తిక్రీ బార్డర్ కానీ, ఇట్లా బార్డర్లలో రైతాంగం నిలబడి నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. అదే కాకుండా ఇప్పుడు కూడా అవే కొనసాగుతున్నాయి. కార్మికులకు వ్యతిరేకంగా కూడా ఇవాళ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. మరి ఇలాంటివి కొనసాగుతున్నప్పుడు భగత్ సింగ్ యొక్క ఏదైతే ఆశయం ఉందో అది నెరవేరిందా అంటే నెరవేరలేదనేది మనము అర్థం చేసుకోవాలి. ఆయన ఆశయాల్ని సాధించడం కోసము మనం స్ఫూర్తి నొందాలి. దేశభక్తులుగా, ఈ దేశ పౌరులుగా మన దేశంలో రైతాంగం కోసము, కార్మికుల కోసము అందరూ ఆలోచించాలని కోరుతున్నాను. నమస్తే, నా పేరు బచ్చు భూమన్న, నిజామాబాద్, తెలంగాణ. మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.